హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన దేశం పాపులేషన్ 145 కోట్లు దాటిపోయింది. ఈవెన్ చైనాను కూడా దాటిపోయింది. ఇలానే పెరుగుతూ ఉంటే దేశానికి మంచిదే అంటారా? ఇంత పాపులేషన్ పెరిగితే మన దగ్గర రిసోర్సెస్ ఉన్నాయా? వీళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించగలుగుతామా? వీళ్ళందరికీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయగలుగుతామా? రోడ్లు కానీ లేకపోతే ఇల్లులు కానీ ఏమైనా ప్రొవైడ్ చేయగలుగుతామా? పాపులేషన్ పెరిగితే మంచిదా లేకపోతే తగ్గితే మంచిదా? మన గవర్నమెంట్ అసలు దీని గురించి ఎందుకు అస్సలు మాట్లాడనే మాట్లాడదు? ఇండైరెక్ట్గా ఎంకరేజ్ చేస్తున్నట్టే కదా పాపులేషన్ పెంచండి అని చెప్పి. కొంతమంది అనుకోవచ్చు పాపులేషన్ ఎక్కువ పెరిగితే వరల్డ్కి అంతా హ్యూమన్ రిసోర్స్ని ప్రొవైడ్ చేయగలుగుతాం మనము, and we will be a stronger power, ఇలా అనుకోవచ్చు. అట్ the same time దీనికి ప్యారలల్గా క్రైమ్ పెరగదా? ఇలానే పెరుగుతా పోతే అసలు ఇంకా ఎక్కడికి దారితీస్తుందో ఏమో. జనాభా పెరిగితేనే ప్రాబ్లం కాదు, అట్ the same time దానికి తగ్గట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి తగ్గట్టు స్కూల్స్, దానికి తగ్గట్టు డెవలప్మెంట్, దానికి తగ్గట్టు రోడ్లు, ఇవన్నీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాలి కదా. ఇవన్నీ ఏం లేకోకుండా జస్ట్ పాపులేషన్ మాత్రమే పెరిగిందనుకోండి, there are lot of disadvantages also కదా. నేను అనుకుంటున్నా, మీరేమనుకుంటారు? దీని గురించి ఒక చిన్న వీడియో చేశాను యూట్యూబ్లో, చూడండి వీలవుతే. Thank you friends.